నమస్కారం మిత్రులారా, మీరు అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో మళ్ళీ ఒకసారి 7 Games హిందీ మీద ఒక తాష్ మాయాజాలం తీసుకొచ్చాను. చాలా సింపుల్ అయినా ఇది మనసు తేలికపరిచేలా, మేధస్సు తిప్పేలా ఉండే మాయాజాలం. మిత్రులారా, చూస్తే మీకు చాలా ఆనందం కలుగుతుంది అని నేను హామీ ఇస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియోను చివరి వరకు చూడండి. అదే అడుగులు అనుసరిస్తే మీరు కూడా ఈ మాయాజాలాన్ని చేయగలరు. మరొక అభ్యర్థన ఉంది మిత్రులారా, ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మేము ఎంతో కష్టపడి మీ వరకు తీసుకొచ్చాం కాబట్టి దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి మిత్రులారా. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే ఇలాంటి అద్భుతమైన గేమ్స్ మరియు మ్యాజిక్లు మీరు చూడగలుగుతారు. సొల్యూషన్స్ తో కూడిన వీడియోలు కూడా మేము తీసుకొస్తుంటాము. అయితే త్వరగా మనం ఈ గేమ్ను ఇక్కడ ప్రారంభిద్దాం. ఈ ట్రిక్ పేరు ఏమిటో నేను నీకు చెబుతాను. మిత్రులారా, నా మరియు మనందరి ఫేవరెట్ అయిన ఎంఎస్ ధోని ఫేవరెట్ నంబర్ సత్తే 7 యొక్క మాయాజాలం ఇక్కడ ఉంది. సత్తే మాయాజాలాన్ని మేము మీకు చూపించబోతున్నాం. నా లక్కీ సత్తా అంటే లక్కీ 7 నంబర్. అది ఇక్కడ హుకుం స్పేడ్ సత్తా. దాన్ని మనం ఇక్కడ కనుగొంటాం. మిత్రులారా, 10 10 కార్డులు తీస్తున్నాం. ఇక్కడ హుకుం స్పేడ్ సత్తా 7 ని కనుగొనాలి. 3 3 ఇక్కడ 4. ఈ 10 కార్డుల్లో హుకుం సత్తా రాలేదు. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డుల్లో కూడా హుకుం స్పేడ్ కార్డు రాలేదు. మిత్రులారా, దీన్ని వదిలేయండి. ఇక్కడ 1 2 3 ఇక్కడ చూద్దాం. మిత్రులారా, మన హుకుం సత్తా వచ్చేసింది. కాబట్టి హుకుం సత్తా మన కోసం ఇక్కడ కాపలాదారిగా నిలుస్తుంది. మీరు అందరూ తెలుసు, ఇది మన చౌకీదార్ కాపలాదారు అయిపోయింది. దీన్ని మనం ఇక్కడ మధ్యలో దాచేస్తాం. మిత్రులారా, ఇప్పుడు మనం ఇక్కడ చేయబోతున్నది, నా చేతిలో ఉన్న ఈ గడ్డిని కొంచెం కొంచెంగా ఇక్కడ కట్ చేస్తాను. ముందుగా మిత్రులారా, దీన్ని 1/3 అంటే ఒక మూడవ వంతు కట్ చేసి ఇక్కడ గడ్డిని పెట్టేశాను. తర్వాత నా దగ్గర ఉన్న ఈ గడ్డిని 2 మూడవ వంతులు కట్ చేసి దాన్ని ఇక్కడ సైడ్ లో పెట్టేశాను. ఈ పత్తాలను మిత్రులారా మనం ఇంకోసారి ఇక్కడ షఫుల్ చేస్తాం. ఈ పత్తాలను ఇంకోసారి షఫుల్ చేసిన తర్వాత నేను స్నేహితుడిని అడుగుతాను, ఈ పత్తాలను మధ్యలో నుంచి కట్ చేసి ఏదైనా ఒక పత్తాను మనం దొంగగా చోర్ తయారు చేస్తాం. ఇక్కడ ఎవరైనా మధ్యలో నుంచి కట్ చేసి ఇక్కడ మధ్యలో కట్ చేశారు. మిత్రులారా, ఈ పత్తా ఇక్కడ వచ్చింది. ఇక్కడ 6 చక్కా వచ్చింది. 6 అంటే పాన్ లేదా దిల్ హాత్ 6. మిత్రులారా, మన దొంగ చోర్ పత్తా దాన్ని ఇక్కడ ఉంచుతాం. మిగతా అన్ని పత్తాలను దాని మీద ఇక్కడ పెట్టేస్తాం. ఇవి అన్ని వేసిన తర్వాత మిత్రులారా, మనం ఇక్కడ మన సత్తాని వెతకాలి. ఈ సత్తా మిత్రులారా మనను మన గమ్యానికి తీసుకెళ్తుంది. ఎందుకంటే ఈ ట్రిక్ పేరు ఇక్కడ సత్తా అని మనం ఇక్కడ సత్తాని ఉపయోగిస్తున్నాం. మిత్రులారా, 3 సార్లు మనం 7 7 పత్తాలు లెక్కపెట్టి ఇక్కడ 3 పత్తాను తీస్తాం. అయితే 1 2 3 4 5 6 మరియు 7, 1 2 3 4 5 6 మరియు 7, 1 2 3 4 5 6 మరియు 7.
ఇక్కడ మేము మిత్రులారా 7 7 చొప్పున 3 పత్తాలు తీసేశాం. ఈ 3 పత్తాలను మిత్రులారా ఇంకోసారి ఇక్కడ మేము విజయవంతంగా చేస్తాం. మిత్రులారా, ఇక్కడ 1, 2, 3, 4, 5 మరియు 6. మిత్రులారా, ఈ 6 సార్లు విజయవంతంగా చేసిన తర్వాత 7వ పత్తా అంటే మన హృదయపు 6, అది మళ్ళీ ఇక్కడికి వచ్చేసింది. హృదయపు 6 ఇక్కడికి వచ్చేసింది. మిత్రులారా, ఇది చాలా సింపుల్, చాలా సాధారణమైన కానీ ఆశ్చర్యపరిచే మాయాజాలం. నేను చేసిన స్టెప్స్ మీరు కూడా చేస్తే మీరు కూడా దీన్ని చేయగలరు. మిత్రులారా, ఇంకా చాలా వీడియోలు, చాలా ట్రిక్స్, చాలా మాయాజాలాలు మా ఛానల్లో ఉన్నాయి. వాటిని మీరు చూడవచ్చు. మిత్రులారా, ఈ వీడియోను లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి. ఇంకా 7 Games హిందీని చూస్తూ ఉండండి. జై హింద్.